శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ అల్లిపురం దుర్గాదేవి అమ్మవారి ఆలయంలో గత నెల 15వ తారీఖుని భవిష్యవాణి చెప్పడం జరిగింది. భవిష్యవాణిలో తెలుగు రాష్ట్రాల పెను ప్రమాదాలు, పాడి పంటల నష్టం గురించి అమ్మవారు చెప్పడం జరిగింది. అమ్మవారు చెప్పిన విధంగా 15వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. కాబట్టి అమ్మవారు శాంతించాలని, అమ్మవారు బిడ్డలపై కోపం కాకుండా శాంతించి మన ప్రజలందరినీ, బిడ్డలందరినీ అమ్మ కాపాడుతుందని ఈ నెల 11వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా మహాచండీ యాగం జరుపుతున్నాము. ఈ యొక్క యాగానికి యావత్ మంది భక్తులు కూడా విచ్చేసి ఆ హోమగుండంలోని అమ్మవారికి అగ్నికి ఏమైనా సమర్పించుకొని అమ్మవారికి శాంతించాలని మొక్కుకుంటారని కోరుకుంటున్నాము. ఇట్లు మీ రవి భవాని గత 25 ఏళ్ల నుంచి అమ్మవారి సేవకులో అల్లిపురం గాంధీబొమ్మ దుర్గాదేవి టెంపుల్లోని పీఠాధిపతిగా ఉన్నాను.